చదువులనిచ్చు సరస్వతి తల్లి చల్లగా చూడమ్మా.
తందాన తానా
విద్యలనిచ్చడి శ్రీ మహాలక్ష్మి కరుణ చూపవమ్మా.
తందాన తానా
శత్రు వినాశము చేసేడు దుర్గా జయము నీవేనమ్మా.
తందాన తానా.
తందాన తందాన దేవనందనాన దరికిట జుంతరిత్త.
అక్క, ఈరోజు ఏ కథ చెప్పబోతున్నావు?
ఏదో కాదురా, నల్ల మహారాజు కథ, పాండవుల కౌరవుల కథ, మరాఠీల కథ, రామ కథ, లవకుశుల కథ, సీతమ్మ కష్టాలు.
ఏందక్క, ఆ కథలన్నీ గాతనైపోయినాయి కదా, కొత్త కథ చెప్పరాదా?
ఏందిరా పాత అంటే రోతగా ఉందా? అయితే పాత గ్లాసులు, వెండి పళ్ళాలు, బంగారు గొలుసులు అన్ని తీసి బయట పడేస్తావా? ప్రతి వాడికి ఇదే ఫ్యాషన్ అయిపోయింది. పాత లేదో కొత్త అయిందిరా తిక్క సన్నాసి. ఎప్పుడు కొత్త కొత్త అని అరుస్తుంటావు కానీ ఈ కొత్త అంతా పాత కదరా పుట్టింది.
అరే అరే, ఇప్పుడు నేనేమన్నానే? కరెంటు షాక్ తగిలిన కాకి లెక్క అట్లా అరుస్తున్నావు. పాటంటే రోతని నేను అన్నానా? కాలం మారినా ఇంకా మనం పాతలోనే బతుకుతున్నామా? ఎలక్ట్రిక్ దీపాలు వద్దని ఆముదం దీపాలే పెట్టుకుంటున్నామా? బస్సులు రైళ్లు కొత్తవని ఎడ్ల బండి మీదనే ప్రయాణిస్తున్నామా?
ఒరే తమ్ముడు చెల్లి, అనవసరంగా మీరు ఇట్లా కొట్టుకొని రసబస చేయకండి. తమ్ముడు అన్నట్లు ఈరోజు మనం కొత్త కథనే చెప్పుకుందాం.
మంచి పని అయింది.
చాలే ఎక్కు.
ఈరోజు మనం చెప్పుకోబోయే కథ సీత ఇష్టాలు. తక తరికిట తరికిట తా. ఇది పేద ఇంటిలో పుట్టి పెరిగిన పైడి బొమ్మ కథరా.
తందాన
తానా
చదువు సందెలో పేరు పొందిన చక్కనమ్మ కథరా.
తందాన
తానా
ఓటమి నెరగక పోరాడే ఒక వీరబాల కథరా.
తందాన తానా
పది మందికి ప్రేరణనిచ్చే వర్తమాన కథరా.
తందాన తానా.
తరికిట జుంతరిత్త.
ఇంతకు ఎవరు పైడి బొమ్మ, ఏం కథ?
అయ్యలారా అమ్మలారా, స్త్రీలు వెలిసిన భరత భూమిలో రాజనాలు పండే రత్నాల నేల తెలుగు నేల. ఆ తెలుగు నట్టి రామపురం అనే పల్లెటూరు. ఆ పల్లెలో శివయ్య గౌరమ్మ అనే పేద దంపతులు ఉన్నారు. ఆ దంపతులకు కలిగిన తొలి సంతానమే సీత. సీతను బడికి పంపాలా వద్దా అనుకుంటుండగానే వాళ్ళకు మరో పిల్లవాడు పుట్టాడు. సంతానాన్ని ఇక్కడికి ఆపేద్దామా వద్దా అని వాళ్ళు మతన పడుతుండగానే మరో కూతురు పుట్టింది.
ఆలస్యం అమృతం విషం అంటే ఇదేనేమో.
నువ్వు నోరు మూస్తావా ముయ్యవా?
నోరు మూసుకునే కాలం పోయిందక్క. ప్రశ్నించేవాడే ఉత్తముడు, మాట్లాడేవాడే మంచోడు.
తర్వాత కథ వినండి. పూట గడువని తల్లిదండ్రులకు పాటులెక్కువ ఏ
తందాన తానా
పంటలు పండక పొట్ట నిండక కష్టమెక్కువ ఏ
తందాన తానా
కుటుంబ భారం కొంగుదీయగా తల్లడిల్లినారు.
తందాన తానా.
అరే భర్త కూలీనాలితో బతుకునిచ్చినారు.
తందాన తానా.
సర్కిట జుంతరిత్త.
అక్క, ఇంతకు ఆ చిన్నారి సీతమ్మ బడికి పోయిందా లేదా?
లేదు చెల్లెలా, అమ్మా నాయన పనిలోకి పోతే తమ్ముణ్ణి చెల్లెని ఆడించడానికి ఆమె అంకితమైపోయింది.
పిల్లలు బడిలో పెద్దలు పనిలో అనే సంగతి వాళ్లకు తెలీదా అక్క? పదహారేళ్ళలోపు పిల్లలను పనిలో పెట్టదనే చట్టాన్ని గురించి తెలీదా?
చట్టాలు అమలు చేయడమే ఒక్కరి బాధ్యతతో అనుకున్నంత కాలం పరిస్థితిలో మార్పు రాదురా తమ్ముడు.
ఇంతకు ఆ చిన్నారి సీతమ్మ ఏం పనులు చేసిందక్క?
ఇంటి పనులనే చేసారా, వంట పని కొంత నేర్చారా, బీడీలని తను చుట్టారా, పత్తి చెల్లకే పోయారా, కోవత్తిల బతుకయ్యారా.
సై. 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 సై.
వినరా సోదర, చదువుల తల్లి దిననతనిప్పుడు నిరుపేద కథ ఎప్పుడు. తందాన తాన సర్కిట జుంతరిత్త.
తానా. తర్వాత ఏం జరిగిందక్క?
ఇంకేం జరుగుతుంది? నాలుగు రాళ్ళు సంపాదించి ఆ నాలుగు రాళ్ళు ఆ పిల్ల నెత్తిన పెట్టి నీళ్లు పోసి పెళ్లి చేసే ఉంటారు.
నిజంగా అదే జరిగితే మన కథకు అర్థం లేదురా తమ్ముడు. ఆ ఊరికి షాని అనే కొత్త టీచర్ వచ్చింది.
నీ పిచ్చి గాని టీచర్ చదువు చెప్పుతారు గాని ఇవన్నీ పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకున్నా వినేవారు ఉంటారా? ఒకవేళ ఒకవేళ విన్న ఈ మార్పు సాధ్యమవుతుందా?
తప్పకుండా సాధ్యమవుతుంది. మా బడిలో టీచర్లు రోజు పాఠాలు చెప్తారు, మంచి మంచి కథలు చెప్తారు, సూక్తులు చెప్తారు, ఆటలు ఆడిస్తారు, పాటలు పాడిస్తారు. వాళ్ళు అందరూ మమ్మల్ని సొంత బిడ్డల్లాగా పట్టించుకుంటారు.
అవును తమ్ముడు, షాని కూడా అటువంటి టీచరే. ఆమె ఊరికి రాగానే ముందుగా చేసిన పని బడి ఈడున పిల్లలు ఎవరెవరు వస్తారో రారో తెలుసుకోవడం. అట్లా తెలుసుకొని ఒక్కొక్కరి ఇంటికి వెళ్తూ శివయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళింది.
అయ్యో, అయితే అక్క అది గమనించిన గౌరమ్మ సీతను దాచిపెట్టి అటువంటి వాళ్ళు మా ఇంట్లో ఎవరు అని చెప్పి ఉంటుందా?
నువ్వు అతిథిగా ఊహించకు, అక్క చెప్పింది విను.
రాజు ఊహించింది నిజమే, గౌరమ్మ సీతమ్మను దాచిపెట్టింది.
అయ్యో, అప్పుడేమైంది?
షాని టీచర్ వచ్చిన పని చెప్పకుండా శివయ్య దంపతులకు కొన్ని మంచి మాటలు చెప్పింది.
ఏమని?
ఓ భారతీయుడా బాల బాలుడా వినవయ్యా వీనుల విందుగా, తెలుసుకోవయ్యా చరితను ముందుగా, ఎన్నో జన్మల పుణ్యఫలమది మానవ జన్మము,
అది మానవ జన్మము,
అందులో నువ్వు ఆడపిల్లగా పుట్టుట శ్రేష్టము.
అవును,
అవును, పుట్టుట శ్రేష్టము.
సహనము స్నేహము ప్రేమ భావము ఆమె గొప్పతనము,
అది ఆమె గొప్పతనము.
ఆ గొప్పను కలిగిన ఆడపిల్ల.
పిల్లను చక్కగా పెంచాలి.
బావు చక్కగా పెంచాలి.
అప్పుడే ఇల్లు, ఊరు, దేశం అభ్యున్నతి పొందు.
అంతే అభ్యున్నత పొందు.
అభ్యున్నతి పొందు.
అట్టి బాలికలను నంచిపెట్టుట అన్యాయమగును.
అది అన్యాయమును.
అది అన్యాయమగును.
ఓ భారతీయుడా, బాల బాలుడా, వినవయ్యా వీనుల విందుగా, తెలుసుకోవయ్యా చరితను ముందుగా.
ఆడవాళ్ళు కూడా గొప్పవాళ్ళు అంటున్నావు, బాగానే ఉంది. కానీ అటువంటి నలుగురు గొప్ప వాళ్ళ పేర్లు చెప్పక్కా.
సరే వినండి మరి. ఆ శ్రావణి టీచర్ కూడా కొందరు ఆదర్శ మహిళల గురించి ఇట్లా చెప్పింది.
ఎలా?
రుద్రమ్మదేవి చూడరా, శత్రులను చెండాడెరా, సరోజిని నాయుండరా, స్వరాజ సమరం చేసేరా, సంగెం లక్ష్మీబాయిరా, బాలలను బాగుపరచెరా, అచ్చమాంబను చూడరా, మహిళల మార్గం దిద్దెరా, కల్పన చావ్లా చూడరా, అంతరిక్షముకు ఎగరరా, సునీత విలియమ్స్ చూడరా, పరిశోధనలు ఎన్నో చేసెరా.
సై. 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 సై.
అన్ని రంగాల్లోనూ మహిళలు ఆదర్శంగా నిలిచారు. బాలనాటి బాల తమ్ముడా,
సై.
సై.
మేలు బలనోయి తందాన తక తరికిట తరికిట థా.
తానా.